AP deputy CM Pawan Kalyan దూకుడు పెంచారు. పాలనలో తనదైన మార్కు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మంగళగిరి ఆఫీసులో జనదర్బార్ నిర్వహించారు. ఆఫీస్ ముందు కుర్చీ వేసుకుని సమస్యలు విన్నారు. సమస్యలు చెప్పుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి బాధితులు భారీగా తరలివచ్చారు. సంబంధించిన అధికారులతో అక్కడికక్కడే మాట్లాడారు. జనసేన కార్యాలయంలో ప్రజల కోసం ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ స్వయంగా ఇవాళ సమస్యలు విన్నారు. ఇటీవల వరుస సమీక్షలతో ఫుల్ బిజీగా గడుపుతున్నారు పవన్ కళ్యాణ్. శాఖలపై గ్రిప్ తెచ్చుకుంటూనే పాలనలో తనదైన మార్కు చూపిస్తున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను పర్యవేక్షిస్తున్న పవన్ కళ్యాణ్ వైద్య ఆరోగ్య శాఖపైన సమీక్ష నిర్వహించారు. ప్రజారోగ్యంపై అధికారులతో చర్చించారు. రకరకాల ప్రశ్నలతో అధికారులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. 15వ ఆర్థిక సంఘం నిధుల మళ్లింపు వ్యవహారంపై అధికారులను ప్రశ్నించారు పవన్ కళ్యాణ్. స్థానిక సంస్థలకు నిధులు ఎందుకు ఇవ్వలేదంటూ అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆ నిధులను సీఎంఎస్ ఖాతాకు ఎంతమేర మళ్లించారో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. గ్రామాల్లో AP deputy CM Pawan Kalyan దూకుడు పెంచారు. పాలనలో తనదైన మార్కు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మంగళగిరి ఆఫీసులో జనదర్బార్ నిర్వహించారు. ఆఫీస్ ముందు కుర్చీ వేసుకుని సమస్యలు విన్నారు పవన్ కళ్యాణ్. సమస్యలు చెప్పుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి బాధితులు భారీగా తరలివచ్చారు. సంబంధిత అధికారులతో అక్కడికక్కడే మాట్లాడారు. జనసేన కార్యాలయంలో ప్రజల కోసం ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ స్వయంగా ఇవాళ సమస్యలు విన్నారు. ఇటీవల వరుస సమీక్షలతో పవన్ కళ్యాణ్ ఫుల్ బిజీగా గడుపుతున్నారు. శాఖలపై గ్రిప్ తెచ్చుకుంటూనే పాలనలో తనదైన మార్కు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను పర్యవేక్షిస్తున్న పవన్ కళ్యాణ్ వైద్యారోగ్య శాఖపైన సమీక్ష నిర్వహించారు. ప్రజారోగ్యంపై అధికారులతో చర్చించారు. రకరకాల ప్రశ్నలతో అధికారులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. 15వ ఆర్థిక సంఘం నిధుల మళ్లింపు వ్యవహారంపై అధికారులను నిలదీశారు పవన్ కళ్యాణ్. స్థానిక సంస్థలకు నిధులు ఎందుకు ఇవ్వట్లేదంటూ అసహనం వ్యక్తం చేశారు. ఆ నిధులను సిఎఫ్ఎంఎస్ ఖాతాకు ఎంతమేర మళ్లించారో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఇక గ్రామాల్లో ఉపాధి హామీ నిధులు దుర్వినియోగం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, ఏపీ డిప్యూటీ సీఎం దూకుడు పెంచారు. ఇవాళ జనదర్బార్ నిర్వహించారు. మొత్తం ఎంతమంది బాధితులు అక్కడికి తరలివచ్చారు? ఎంతమంది నుంచి సమస్యలు వినతులు స్వీకరించారు? అప్డేట్స్ ఏంటి దుర్గా?
డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో ఆ పాలనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా చురుగ్గా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ నెల 19వ తేదీన ఉదయం 11 గంటలకు బాధ్యతలు స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ అప్పటి నుంచి కూడా నిర్విరామంగా తనకు కేటాయించినటువంటి శాఖలకు సంబంధించి సుదీర్ఘంగా సమీక్ష సమావేశాలు నిర్వహించారు. మొత్తం 2 రోజుల పాటు, అంటే రోజుకి 10 గంటలకు పైనే తనకు కేటాయించినటువంటి శాఖలకు సంబంధించి సమీక్షా సమావేశాలు నిర్వహించారు. 19వ తేదీన బాధ్యతలు స్వీకరించిన తర్వాత 19వ తేదీ అలాగే 20వ తేదీ 2 రోజులు కూడా పూర్తిగా తనకు కేటాయించినటువంటి శాఖల గురించి కూలంకషంగా చర్చించి అధికారులతో ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత 2 రోజుల సమీక్ష సమావేశాల తర్వాత 2 రోజుల నుంచి అసెంబ్లీ సమావేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొంటున్నారు. ఈరోజు అసెంబ్లీలో మొదటి స్పీచ్ను కూడా ఆయన ఇవ్వడం జరిగింది. స్పీకర్ ఎన్నిక సందర్భంగా స్పీకర్కు ధన్యవాదాలు తెలియజేస్తూ మొదటి స్పీచ్ను కూడా ఇచ్చారు. మొదటి స్పీచ్లోనే అందరూ దృష్టిని కూడా ఆకర్షించినటువంటి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో కూడా పాలనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో సమీక్షలు నిర్వహిస్తున్నారు. నిన్న కీలకమైనటువంటి సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులు, 15వ ఆర్థిక సంఘం నుంచి వస్తున్నటువంటి నిధులకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఖాతాకు తరలించడం పైన ఈ అంశాలకు సంబంధించి పూర్తిగా ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. అసలు ఎందుకు తరలించాల్సి వచ్చింది, ఎందుకు మళ్లించారు ఈ నిధులు అనే దానికి సంబంధించి కూడా ప్రధానంగా పవన్ కళ్యాణ్ అధికారులను నిలదీసినటువంటి పరిస్థితి. వీటికి సంబంధించినటువంటి నివేదిక ఇవ్వాలంటూ కూడా సిఎస్ను పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. దీంతోపాటు డయేరియాకు సంబంధించి ప్రధానంగా ఇటీవల గుంటూరు నగరంలోను అలాగే విజయవాడ నగరంలోను 2 నగరాల్లో కూడా డయేరియాకు సంబంధించి చాలామంది ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి, కొంతమంది అస్వస్థకు గురయ్యారు. అసలు ఈ డయేరియా ఎందుకు ప్రాబ్లం, అక్కడ నీటిలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, వాటికి సంబంధించినటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదంటూ కూడా అధికారుల్ని నిలదీశారు. నిధులకు సంబంధించి ఎందుకు కేటాయించట్లేదు, మున్సిపాలిటీలకు ఉన్నటువంటి కార్పొరేషన్లకు ఉన్నటువంటి నిధులు సిఎఫ్ఎంఎస్కు ఎందుకు బదిలీ చేశారనే దానికి సంబంధించి కూడా వాళ్ళందరిపైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పంచాయతీరాజ్ సంబంధించి పంచాయతీ వ్యవస్థలు అనేవి బలంగా ఉండాలి. కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులన్నీ కూడా పంచాయతీకి మున్సిపాలిటీకే చెందాలి తప్ప ఇతరత్రా కార్యక్రమాలకు కానీ ప్రభుత్వ అవసరాలకు కానీ వెళ్ళకూడదు. పంచాయతీల అభివృద్ధికి పంచాయతీ సర్పంచులకి వాళ్ళకి ఉండాలి, వాళ్ళ నిధులకు సంబంధించినటువంటి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదంటూ కూడా పవన్ కళ్యాణ్ వాళ్ళందరికీ అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక సచివాలయ వ్యవస్థ ఏదైతే గత ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ సచివాలయ వ్యవస్థకు సంబంధించి కూడా ప్రధానంగా సర్పంచులకు ఆధీనం ఉండాలనేది కూడా పవన్ కళ్యాణ్ ఒక ఆలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు ఖరారు చేయాలంటూ కూడా అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్నటువంటి ఉపాధి హామీ పథకానికి సంబంధించి పనికి ఆహార పథకం కల్పించే విషయంలో కూడా ఎక్కడా కూడా నిధులు గోల్మాల్ జరగకూడదు. సోషల్ ఆడిట్ అనేది ఎప్పటికప్పుడు జరగాలి. నిధులు దుర్వినియోగం కనుక జరిగితే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటానంటూ కూడా అధికారులకు ఆదేశించారు. అయితే పాలన విషయంలో చాలా పకడ్బందీగా పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధి శాఖ, అలాగే పంచాయతీరాజ్ శాఖలతో పాటు అటవీ శాఖ, పర్యావరణ శాఖతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ వీటన్నిటినీ కూడా పవన్ కళ్యాణ్ డీల్ చేస్తున్నారు. కాబట్టి ఈ శాఖల్లో పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుంటున్నారు. శాఖలకు సంబంధించినటువంటి పరిస్థితులు ఏంటి, గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, ఇప్పుడు తీసుకోవాల్సినటువంటి కొత్త నిర్ణయాలు ఏంటి, శాఖల సంస్కరణకు ఎలాంటి అడుగులు వేయాలనే దానికి సంబంధించి కూడా అధికారుల నుంచి పూర్తిగా శాఖల ద్వారా అధ్యయనం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ మరొక పక్క ప్రజల సమస్యలకు సంబంధించి కూడా అదే విషయంలో అదే రీతిగా ఆయన రెస్పాండ్ అవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం అంటే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మంగళగిరి పార్టీ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ వెళ్ళారు. పార్టీ కార్యాలయంలో జనవాణి కార్యక్రమం కూడా పవన్ కళ్యాణ్ నిర్వహించారు. అయితే అక్కడికి ఎవరైతే సమస్యలు చెప్పుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చారో వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకుని వాళ్ళ పరిష్కారం దిశగా అడుగులు వేశారు. అక్కడే నేరుగా అక్కడి నుంచి అధికారులకు ఫోన్ చేసి వాళ్ళ సమస్యలకు సంబంధించి పూర్తిగా పరిష్కరించే దిశగా అడుగులు వేయాలంటూ కూడా అధికారులకి ఆదేశించిన పరిస్థితి. కొంతమంది అయితే మహిళలు వచ్చారు, కొంతమంది మహిళలు మిస్ అయ్యారనే కంప్లైంట్ కూడా పవన్ కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది. ఆ మహిళ మిస్సింగ్ కేసు నమోదు చేస్తున్నారు తప్ప మిస్ అయినటువంటి మహిళకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కానీ ఆ మహిళను పట్టుకునే ప్రయత్నం కానీ పోలీసులు చేయట్లేదంటూ కూడా పవన్ కళ్యాణ్కి ఈరోజు ఒక బాధితురాలు ఫిర్యాదు కూడా చేసింది. దీంతోపాటు తాగునీటి అవసరాలకు సంబంధించి ఒక బాధితురాలు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఇలా అనేక ఫిర్యాదులను కూడా పవన్ కళ్యాణ్ స్వీకరిస్తున్నారు. తన మార్క్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి తాను ఏం చెప్తున్నారో అదే విషయాలను ఇప్పుడు పాలన అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ ఫాలో అవుతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. సుదీర్ఘంగా శాఖలపైన సమీక్షలు చేయడంతో పాటు ప్రజల సమస్యలు పరిష్కరించే విషయంలో, అందుబాటులో ఉండే విషయంలో కూడా పవన్ కళ్యాణ్ తన మార్కునైతే కనబరుస్తున్నారని చెప్పొచ్చు ఝాన్సీ.
దుర్గా, అలాగే దుర్గా, జనసేన కార్యాలయంలో ప్రత్యేక హెల్ప్ డెస్క్ ని కూడా ఏర్పాటు చేస్తారు కదా, ఈ హెల్ప్ డెస్క్ ఏ ఏ సమయాల్లో ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటుంది, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే జనవాణి అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనవాణి కార్యక్రమంతో ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, వాటన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానంటూ కూడా పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ కూడా జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. దాంతోపాటు కౌలు రైతుల సమస్యలు కానీ, లేదంటే పంచాయతీ వ్యవస్థకు సంబంధించి పంచాయతీ సర్పంచుల సమస్యలు కానీ వీటన్నిటినీ కూడా ఆయన డీల్ చేసినటువంటి పరిస్థితి. అప్పట్లో ప్రభుత్వానికి ఆయన ప్రశ్నలు కూడా సంధించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అలాంటివి పునరావృతం కాకుండా వాటన్నిటికి సంబంధించి కూడా అధ్యయనం చేసి వాటన్నిటిని పరిష్కరించాలనే ఒక ఆలోచన పవన్ కళ్యాణ్ చేస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఇందులో భాగంగానే తన కార్యాలయం వద్ద ఒక డెస్క్ను కూడా ఏర్పాటు చేశారు. జనవాణి అంటూ కూడా ఒక డెస్క్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలను తెలుసుకునేందుకు అక్కడికి వచ్చి ఆ సమస్యలు కనుక చెప్పినట్లయితే వాటి పరిష్కారానికి ఆ కార్యాలయం పనిచేస్తుంది. దాంతోపాటు నేరుగా పవన్ కళ్యాణే కొన్ని అవసరమైన చోట్ల అధికారులతో నేరుగా ఫోన్లో మాట్లాడి, లేదంటే తన అధికారులను పంపించి ఆ సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మనకి సమాచారం ఉంది. ఇందులో భాగంగానే పార్టీ కార్యాలయం ముందు జనవాణి అని ఒక డెస్క్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి ప్రజలను నేరుగా పవన్ కళ్యాణ్ వీలైనంత వరకు కలిసేందుకే ఇక్కడ నుంచి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ అందుబాటులో లేకపోతే తన కార్యాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కానీ అధికారులు కానీ అక్కడ వచ్చినటువంటి ప్రజల్ని కలిసి వాళ్ళ వినతులన్నీ కూడా తీసుకుని వాటిని పరిష్కరించే దిశగా ఒక ప్రాసెస్ని చేసేందుకు పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఇందులో భాగంగానే గతంలో కూడా ఇదే కార్యక్రమాన్ని ఆయన కొనసాగించారు. ఇప్పుడు అధికారం చేతిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి గతంలో తీసుకెళ్లేవారు మాత్రం ఇప్పుడు వాటిని పరిష్కరించే అవకాశం కూడా పవన్ కళ్యాణ్కి వచ్చింది కాబట్టి వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ రోజు కూడా దాదాపు చాలా మంది వరకు పవన్ కళ్యాణ్ కలిశారు, వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పుకున్నారు. అవన్నిటి కూడా పూర్తిగా వివరాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత అధికారులతో పవన్ కళ్యాణ్ నేరుగా మాట్లాడడం జరిగింది. కొంతమంది సివిల్ ఇష్యూస్కి సంబంధించి, మిస్సింగ్ కేసుకి సంబంధించి కూడా ఫిర్యాదులు ఈ రోజు వచ్చాయి. వాటన్నింటినీ కూడా పోలీసు ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ నేరుగా మాట్లాడారు. ఎక్కడైతే క్షేత్రస్థాయిలో సమస్యలు ఉంటాయో క్షేత్రస్థాయిలో అధికారులతో కూడా నేరుగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రజలకు ఏ సమస్య వచ్చిందా, ఏ కష్టం వచ్చింది, ఏ సమస్యతో వాళ్ళు వచ్చారనేది పూర్తిగా తెలుసుకుని దాని పరిష్కారానికి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు. ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా కొనసాగుతున్నట్టు కూడా జనసేన పార్టీ నేతలు చెప్తున్నారు. సంధ్య,
అలాగే దుర్గా, ఇప్పటికే ఆయా శాఖలపై సమీక్షలు నిర్వహించిన అనంతరం అనేక రకాల ప్రశ్నలతో ఇప్పటివరకు ఉన్న అధికారులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు కదా. సో ప్రీవియస్ గా ఏమైనా అక్రమాలు జరిగాయని గుర్తించి వారిపై చర్యలు తీసుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
అంటే పవన్ కళ్యాణ్ చాలా ఇష్టపడి తీసుకున్నటువంటి శాఖలు గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్తో పాటు పర్యావరణ శాఖ, అలాగే అటవీ శాఖతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇక గ్రామీణ నీటి సరఫరా, ఈ శాఖలన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఏరుకోరి చంద్రబాబుతో మాట్లాడి ఈ శాఖలు నాకు కేటాయించాలని అడిగి తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ శాఖల్లో సంస్కరణలు తీసుకురావాలనే ఒక ఆలోచన పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే మొదట పూర్తిగా శాఖల వారీగా పూర్తిగా అధ్యయనం చేశారు. శాఖల పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, నిధులు ఎంతవరకు ఖర్చు అయ్యాయి, నిధులు ఎంతవరకు లభ్యత ఉంది, ఉన్నటువంటి సమస్యలు ఏంటి, తీసుకోవాల్సినటువంటి కీలక నిర్ణయాలు ఏంటి, వీటన్నింటికి సంబంధించి కూడా ఒక ఐడియాకి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ వచ్చారు. గడిచినటువంటి 4 రోజుల నుంచి కూడా అసెంబ్లీ జరుగుతున్నప్పుడు, అసెంబ్లీ తర్వాత కూడా అధికారులతో సమీక్షలు నిర్వహించారు. సీఎస్తో పాటు ఇతర మంత్రులు, ముఖ్యంగా పురపాలక శాఖ మంత్రి నారాయణతో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, పవన్ కళ్యాణ్, సిఎస్ ముగ్గురు కూడా కీలకమైనటువంటి సమీక్ష కూడా నిన్న నిర్వహించారు. దీంట్లో ఒక పలు కీలకమైనటువంటి ఆదేశాలు కూడా పవన్ కళ్యాణ్ ఇచ్చారు. ఎందుకంటే కేంద్రం నుంచి వస్తున్నటువంటి 15వ ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి నిధులు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఇతరత్ర నిధులు, ముఖ్యంగా పంచాయతీలకు, మున్సిపాలిటీలకు కేటాయించాల్సినటువంటి నిధులు సిఎఫ్ఎంఎస్కు ఎందుకు మళ్లించాల్సి వచ్చిందనేది అధికారుల్ని పవన్ కళ్యాణ్ నిలదీసినటువంటి పరిస్థితి. ఎవరి ఆదేశాల మేరకు నిధులు మళ్లించారు, ఎలాంటి అవసరాల కోసం వీటి వినియోగించారు, వీటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా నివేదిక ఇవ్వాలంటూ కూడా అధికారులకు ఆదేశించడంతో పాటు ఈ నివేదికనంతా కూడా తీసుకొచ్చే బాధ్యత సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ కూడా పవన్ కళ్యాణ్ అప్పగించినటువంటి పరిస్థితి. నివేదిక వచ్చిన తర్వాత ఎంతవరకు నిధులు సిఎఫ్ఎంఎస్కు మళ్లించారు, ఎంతవరకు నిధులు పక్కదారి వెళ్ళాయి అనేది పూర్తిగా వచ్చిన తర్వాత దానిపైన ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పంచాయతీలకు లేదంటే మున్సిపాలిటీలకు వచ్చినటువంటి నిధులన్నీ కూడా వాళ్ళకు మాత్రమే చేరాలి, వాటి అవసరాలకు మాత్రమే వినియోగించాలి. సిఎఫ్ఎంఎస్కి మళ్లించడం లేదంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇతరత్ర కార్యక్రమాలకి వాటిని ఖర్చు చేయడం అనేది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా వాళ్ళకే చెల్లాలంటూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి పరిస్థితి. దీంతోపాటు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సచివాలయాలకు సంబంధించి కూడా సర్పంచుల ఆధీనంలో ఉండాలని ఒక అభిప్రాయాన్ని కూడా పవన్ కళ్యాణ్ వ్యక్తం చేస్తూ వస్తున్నారు. వీటితో పాటు ఉపాధి హామీ పథకంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి. సోషల్ ఆడిటింగ్ అనేది ఎప్పటికప్పుడు జరుగుతూ ఉండాలి. అలాగే పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఇలా అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఆదేశాలు ఇప్పటికే అధికారులకు ఇచ్చారు కాబట్టి రానున్న రోజుల్లో వీటికి సంబంధించి మరింత లోతుగా అధ్యయనం చేసి తగు చర్యలు తీసుకోవడంతో పాటు కొత్త కొత్త సంస్కరణలు కూడా తన శాఖలో తీసుకొస్తానంటూ కూడా పవన్ కళ్యాణ్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది.
Right, thank you Durga.